శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 15వ అధ్యాయంలోని 131వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. అష్టమూర్తి అజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూపా నిర్ద్వైత ద్వైతవర్జిత. ఆ జగన్మాత అష్టమూర్తి స్వరూపిణి, అష్ట సరస్వతీ రూపిణులైన లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరి, తుష్టి, ప్రభ, ధృతి అనే ఈ శరీరాలతో విలసిల్లుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా సరస్వతి రూపిణులు. ఇక లక్ష్మీ రూపిణులు ఉన్నారు. ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, జయలక్ష్మి. ఇలా అష్టలక్ష్మీ స్వరూపిణిగా కూడా అమ్మవారు విలసిల్లుతుంది. అణిమ జష్ట సిద్ధులు అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ అనేటటువంటి సిద్ధి రూపిణి కూడా అమ్మవారే. ఆత్మ 8 మూర్తులు: జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ, నిర్మలాత్మ, శుద్ధాత్మ, జ్ఞానరూపాత్మ, మహాత్మ, భూతాత్మ అని. ఈ అష్టమూర్తులుగా కూడా అమ్మవారే ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. అట్లాగే ఈశ్వరుని యొక్క అష్టమూర్తులు 8: భవుడు, శర్వుడు, ఈశానుడు, పశుపతి, ఉగ్రుడు, రుద్రుడు, భీముడు, మహాదేవుడు. వీరందరికీ కూడా పత్ని రూపాల్లో భవానీ, శర్వాణి, ఈశాని, పార్వతి, ఉగ్ర, రౌద్రి, భీమ, మహాదేవి అనేటటువంటి రూపాలతో అమ్మవారే విలసిల్లుతూ ఉంటుంది. ఇలా అష్టమూర్తి రూపాల్లో కాకుండా అష్టాదశ పైగా దుర్గామూర్తుల్లో కూడా అమ్మవారే భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే అష్ట ప్రకృతులు ఉన్నాయి. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారాలు ఈ అష్ట ప్రకృతి రూపిణులుగా కూడా అమ్మవారు అవతరించి సర్వచరాచర ప్రాణికోటిలో కూడా ఆ తల్లి శక్తి స్వరూపిణిగా ఉంది కాబట్టి ఆమెను అష్టమూర్తి అని వాగ్దేవతలు కొనియాడుతున్నారు. అజా అంటే ఆద్యంతాలు లేని పరమాత్మ స్వరూపము. ఆమెకు పుట్టుక అనేది లేదు. పుట్టడము, పెరగడము, ఉండడము, మార్పు చెందడము, నాశనం కావడము అంటే తరిగిపోవడము, క్షయించడము, తరిగిపోవడము, నాశనం కావడము అనేటటువంటి 6 వికారాలు ఆ తల్లికి ఉండవు. పుట్టడమే లేకపోతే ఇంకా ఈ 6 వికారాలు కూడా ఉండవు కాబట్టి ఆ తల్లి అజా అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇక జైత్రి, జైత్రి అంటే రాక్షస వధ తర్వాత దేవతలందరూ కూడా ఒక దిగ్విజయ యాత్ర జరిపారు. దాంతో అమ్మవారిని జైత్రి అనే నామంతో వాళ్ళంతా కూడా పూజించారు. నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నప్పుడు కూడా దశమి యందు దిగ్విజయోత్సవాల్ని అమ్మవారికి ఈనాటికి కూడా జరుపుతూ ఉంటారు. కాబట్టి ఆమె జైత్రి నామ ప్రసిద్ధురాలు. లోకయాత్రా విధాయిని. 14 భువనాలే కాకుండా అనేక కోటి బ్రహ్మాండాల సృష్టి, స్థితి, లయ, నిర్ణయ, నిర్వహణాలు అనేటటువంటి బృహత్తర కార్యక్రమాలన్నింటినీ కూడా ఆ తల్లి నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి ఆమె లోకయాత్రా విధాయిని అనే నామంతో ప్రసిద్ధి చెందింది. ఇక ఏకాకిని, ఆ తల్లి ఏకాకిని. ఆమెకు ఎవరూ లేరు. ఆమెకు నా అనేవారు అంటే నా అనే భావం స్వార్థంతో కూడుకున్నది. నా అనేది ఒక్కరికే పరిమితమైంది. ఆమెకు సర్వ ప్రాణికోటి ఒక్కటే, అందరూ తన వాళ్లే, తనలో నుండి వచ్చిన వాళ్లే. భువనాలన్నీ కూడా ఆమె సృష్టిస్తుంది. అందువలన అమ్మవారు ప్రత్యేకించి ఒకరికి చెందింది కాదు కనుక అందరికీ తల్లి. అయితే ఆమె ఏకాకిని, ఎవరి మాయామయ జీవితాలతోనూ సంబంధం లేని తల్లి, మోక్షస్వరూపిణి. మహాప్రళయకాలమందు సర్వ ప్రాణికోటి నశించిన సమయంలో మహేశ్వరుడు ప్రళయ తాండవం చేస్తున్నప్పుడు ఆ తాండవానికి సాక్షిభూతురాలై ఉంటూ కూడా తన ధ్యానంలో తాను నిమగ్నమై ఉండే తల్లి కాబట్టి ఆమెను ఏకాకిని అనే నామంతో వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఇక భూమరూప జాగ్రత్ స్వప్న సుషుప్త అనేటటువంటి అవస్థలను దాటి మహాయోగులు తురీయ స్థితికి చేరుకుంటారు. అంటే వాళ్ళు తపస్సు చేసుకునేటప్పుడు తురీయ స్థితి దాటి మహాతురీయంలోకి వెళతారు. ఎక్కడ ఏది చూడబడదో, ఏది వినబడదో, ఏది తెలియబడదో, అంటే దృష్టి, దృశ్య, ద్రశ్యం, ద్రష్టము అనేటటువంటి స్థితులు ఏవైతే అక్కడ ఉండవో సర్వరూపాలు, సర్వగుణాలు, సర్వ జగత్తు కూడా కామేశ్వరునిలో ఐక్యమైపోయి ఉండి పరాశక్తిగాను శక్తి స్వరూపిణిగాను సాధకుడు తానే బ్రహ్మము, తానే సర్వము అనే బ్రహ్మైక్యానుభూతిని పొందిన స్థితిని భూమా అంటారు. కాబట్టి ఆమెను భూమరూప అని కీర్తిస్తున్నారు. అంటే ఏమిటి? ఏదీ లేని స్థితిలో కూడా ఆమె ఉండగలదు. ఇప్పుడు ఏకాకిని, భూమరూప ఈ నామాలు రెండూ కూడా ఒకదానితో ఒకటి పరస్పరం సామ్యం కలిగినటువంటి నామాలు, లేక ఒకటి లేక మరొకటి లేనంతగా సారూప్యం కలిగినటువంటి నామాలు అని మనం తెలుసుకోవాలి. అలాగే నిర్ద్వైత ద్వైతవర్జిత, ఆ తల్లి ద్వైత భావము అంటే మరొకటి ఉంది అనే భావం లేనిది. ద్వైతవర్జిత, ద్వైతమనగా తాను రెండుగా ఉన్నాను అనే భావాన్ని తొలగిస్తుంది. ఆమెకు కూడా ఆ రెండు భావాలు లేవు. అలాగే భక్తులకు కూడా అటువంటి భావాలు లేకుండా రెండోది లేదు, ఒకటే పరబ్రహ్మము అనేటటువంటి భావాన్ని భక్తులకు కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి నిర్ద్వైత ద్వైతవర్జిత. ఇలా ఈరోజు మనము ఈ శ్లోకానికి విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 132వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.